వదిలి వెళ్ళకే నా రాక్షసి part twenty two. Ten months తర్వాత. ఆఫీస్లో ఉన్న విహానాకి ఒక కాల్ వస్తుంది. అవతలి వాళ్ళు ఏం చెప్పారో తెలీదు కానీ చేస్తున్న వర్క్ ఆపేసి ఫాస్ట్ గా తన స్కూటీ స్టార్ట్ చేస్తుంది. అవతలి వాళ్ళు చెప్పిన అడ్రస్ కి కష్టంగా చేరుకున్న విహాన ఎదురుగా ఉన్న వ్యక్తిని చూడగానే పిచ్చ కోపం వస్తుంది. కమ్మగా బిర్యానీ తింటున్న సంపత్ ని చూసి నువ్వు బానే ఉంటే ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయావని వేరే ఎవరితోనో కాల్ చేయించావు బావా అని కోపంగా సంపత్ ని అడుగుతుంది. ఆ విషయం నేను చెప్తాను విహా. వాయిస్ వచ్చిన సైడ్ చూసిన ఆమెకి మాధవ్ నవ్వుతూ కనిపిస్తాడు. నువ్వు అని అనుమానంగా మాధవ్ వంక వేలు పెట్టి చూపిస్తుంది. నేను గుర్తు రాలేదా విహా? మాధవ్ కదా? వెరీ గుడ్ బానే గుర్తుంచుకున్నావ్. ఎందుకు గుర్తులేదు? ప్రేమ అని విసిగిస్తుంటే ఆంష్ చేతిలో దెబ్బలు తిన్నావ్ కదా అంత ఈజీగా ఎలా మర్చిపోతాను అని వెక్కిరింతగా అంటుంది. ఆమె హేళనగా మాట్లాడుతుందని అర్థమై కడుపు మంటని పక్కన పెట్టి స్మైల్ ఇస్తూ నీ మీద ప్రేమ ఇప్పటికీ చావలేదు విహా. చంపేసుకో లేకపోతే నువ్వు చచ్చిపోతావ్. విరాన్ష్ ని లవ్ చేస్తున్నావా? అతను నన్ను వదలడని చెప్తున్నాను. మన పెళ్లి జరిగితే వదలక ఏం చేస్తాడు? నిన్ను చంపేసి నన్ను తీసుకెళ్ళిపోతాడు అని అంటుంది విహాన. అదీ చూద్దాం మన పెళ్లి డేట్ ఎప్పుడు ఫిక్స్ చేయించమంటావ్? నిన్ను పెళ్లి చేసుకుంటాను అని కలలు కనకు. కలల్ని నిజం చేసే సత్తా నాకుంది విహా డార్లింగ్. పళ్ళు రాలగొడతా మాధవ్. కొట్టు విహా. నువ్వు కాకపోతే నన్నెవరు కొడతారు? నాతో నీ లైఫ్ చాలా సంతోషంగా ఉంటుంది. ఒక్క ఛాన్స్ ఇవ్వు. అడుక్కుంటున్నావా? క్లారిటీ ఇస్తున్నాను. నీ వెధవ సోది అయిపోతే నేను వెళ్తాను. అంత తొందరెందుకు మరదలు పిల్లా? ఆగు నేను చెప్పేది విన్నాక నీ అభిప్రాయం మారిపోతుందిలే అంటాడు సంపత్. విసుగ్గా సంపత్ వంక చూసి ముందుకు వెళ్ళబోతుంది విహాన. ఒకసారి ఇటు చూడు మరదలు పిల్లా. సంపత్ పిలుపుకి వెనక్కి తిరిగిన విహాన అతని చేతుల్లో ఉన్న బాటిల్ చూసి షాక్ అవుతుంది. ఇదేంటో తెలుసుగా? పాయిజన్ బాటిల్ చూసి ఇప్పుడు నువ్వు చస్తాను అని బెదిరించగానే భయపడిపోయి వీడితో పెళ్లికి ఓకే అంటాను అనుకున్నావా? అదెప్పటికీ జరగదు అంటుంది విహాన. నేను చస్తాను అని బెదిరించడానికి కాదు మరదలు పిల్లా. ప్రణవ్, కళ్యాణ్ మీ అక్క తినే ఫుడ్ లో మాత్రమే ఇది కలిపేసి ఒకేసారి వాళ్ళని పైకి పంపిస్తాను. దిమ్మ తిరిగిపోతుంది విహానాకి. పాము తన పిల్లల్ని తానే మింగేసినట్టు నువ్వు కూడా నీ పిల్లల్ని చంపుతాను అంటున్నావా అని సంపత్ కాలర్ పట్టుకుని చెంప పగలగొడుతుంది. విహానా నుండి విడిపించుకుని కోటి రూపాయలొస్తుంటే ఇలాంటి లెంపకాయలు ఎన్ని కొట్టినా పెద్దగా ఫీల్ అవను అని ఇకిలిస్తాడు సంపత్. కోటి రూపాయలేంటి అని ఆశ్చర్యంగా అడుగుతుంది. నిన్ను పెళ్లి చేసుకోవడానికి నేనిచ్చే కన్యాశుల్కం విహా అని మాధవ్ కన్నింగా నవ్వుతాడు. ఛీ సిగ్గు లేకుండా డబ్బు కోసం నన్ను వాడికి అమ్మేయడానికి సిద్ధపడ్డావా బావా? అదే నీ కూతురైతే ఇలానే చేస్తావా అని ఆవేశంగా అడుగుతుంది విహాన. నా కూతురేంటి రేపు ఎవడైనా నా పెళ్ళాన్ని అడిగినా అమ్మేస్తాను మరదలు పిల్లా. నాకు లచ్చిందేవి మాత్రమే ముఖ్యం అని మళ్ళీ ఇకిలిస్తాడు.
ఇంకొక చెంప పగులుతుంది సంపత్ కి. అయినా నవ్వుతాడు. మర్యాదగా వాడి డబ్బు తిరిగిచ్చెయ్ బావా! నాకు అతన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని అరుస్తుంది. నీ ఇష్టంతో ఇక్కడ ఎవ్వరికీ పనిలేదు కానీ టూ డేస్లో మా డాడీ నేను పెళ్లి చూపులకి వస్తాం. ఆయన ముందు అసలు సిసలు ఆడపిల్లలా రెడీ అవ్వాలి. కాదు కూడదు అని మా డాడీ ముందు వెధవ కథలు పడితే ఆ రోజే మీ అక్క పిల్లలకి లాస్ట్ డే గుర్తుంచుకో అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోతాడు మాధవ్. ఈ విషయం ఎవరికి చెప్పినా ముందు చంపేది ప్రణవ్ నే అని వార్నింగ్ ఇచ్చి సంపత్ కూడా వెళ్ళిపోతాడు. ఉన్నచోటే కుప్పకూలిపోతుంది విహాన. గుక్కపట్టి ఏడుస్తుంది. ఒక్క పక్కన విరాంశ్ కు ఈ విషయం తెలిస్తే సంపత్ ని చంపేస్తాడు. మరోవైపు ఈ పెళ్లి చేసుకోకపోతే ప్రణవ్ ని సంపత్ చంపేస్తాను అని బెదిరిస్తున్నాడు. అసలు ఏం చేయాలో అర్థం కాదు. ఎంత ఏడ్చినా తన ఎదురుగా ఉన్న సమస్యకి పరిష్కారం దొరకదు. మౌనంగా పైకి లేచి స్కూటీ స్టార్ట్ చేస్తుంది. ఇంటికి వెళ్ళి ఎవ్వరితో మాట్లాడకుండా తన గదిలో కూర్చుని శూన్యంలోకి చూస్తుండిపోతుంది. కళ్యాణ్ వచ్చి పలకరించినా పొడిపొడిగా మాట్లాడి తలనొప్పిగా ఉందని మౌనంగా పడుకుంటుంది. ఎంతకీ నిద్రరాదు ఆమెకి. తన కబోర్డులో ఉన్న కొన్ని వస్తువులు తీసి వాటిని తడుముతుంది. నిన్ను ప్రేమించాను అని చెప్పడానికి వచ్చిన నాకు ఒక అమాయకురాలి ప్రాణాలు తీస్తూ కనిపించావ్. ఇంకా ఎలా నీకు నా మనసులో మాట చెప్పాలో అర్థం కాలేదు. నీ నుండి దూరంగా వెళ్ళిపోయానే కానీ ఒక్క పక్కన కోపం, ఇంకో పక్కన బాధ నరకంలాంటి రోజులు గడిపాను. నువ్వు నా ముందుకు వచ్చిన రోజు ఎంత భయపడిపోయానో అంత సంతోషించాను. కానీ ఇప్పుడు అన్నిటికీ ఎండ్ కార్డు వేసే టైం వచ్చింది ఆంష్. నా స్వార్థం కోసం ఆ పసివాడి ప్రాణాలు పణంగా పెట్టలేను. మళ్ళీ మనం కలిసే టైంకి ఇంకొకరి భార్యగా మారిపోతాను. అప్పుడైనా నీలో మార్పు వస్తే నీ లైఫ్లో నాకన్నా మంచి వ్యక్తి నీ భార్యగా వస్తుంది అని కన్నీళ్లతో విరాంశ్ ఫోటోను తడుముతుంది. ఎంతకీ బాధ తీరదు. తనకి ఎక్కువ టైం కూడా లేదు. అందుకే మాధవ్ ని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఆ రాత్రి విరాంశ్ జ్ఞాపకాలతో గడిపేస్తుంది. తెల్లవారి ఎవరి బిజీలో వాళ్ళుంటే టిఫిన్ చేస్తున్న టైంలో సంపత్ అందరి వంక ఒకసారి చూసి విహా కోసం నేనొక సంబంధం చూశాను అని చెప్తాడు. సంపత్ మాటలకి కుసుమ, కళ్యాణ్ విసుగ్గా చూస్తారు. మీరు ఏం అనుకున్నా ఈ పెళ్లి జరుగుతుంది. రేపు నిశ్చితార్థం జరుగుతుంది అని సింపుల్గా విషయం చెప్పేస్తాడు. విహాన వంక చూస్తారు కుసుమ, కళ్యాణ్. మౌనంగా టిఫిన్ చేస్తుంది తప్ప ఏం మాట్లాడదు. ఏంటి డాడీ ఇంత మొన్నటిదాకా రాని పెళ్లి సంబంధాలు ఇప్పుడు వచ్చాయా? దేనికైనా టైం రావాలి. ఇప్పుడు వచ్చింది అంతే కళ్యాణ్. పిన్నికి ఈ పెళ్లి ఇష్టం లేదు. నువ్వు ఎవర్నీ ఇంటికి తీసుకురావాల్సిన అవసరం లేదు అంటాడు కళ్యాణ్. అదే విషయం మీ పిన్నిని చెప్పమను. బావ చెప్పినా అతన్ని పెళ్లి చేసుకోవడం నాకిష్టమే అని చెప్పేసి హ్యాండ్ వాష్ చేసుకుని అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది విహాన. ఆమె మాటలకి కుసుమ, కళ్యాణ్ షాక్ అవుతారు. ముందుగా తేరుకున్న కళ్యాణ్ ఏం చెప్పి బెదిరించావు డాడీ అని అడుగుతాడు.
రేయ్ నీకు నేనేం చేసినా ఎందుకు తప్పుగా కనిపిస్తుందో నాకు తెలీదు. అబ్బాయికి అమ్మ లేదు, తండ్రి మాత్రమే ఉన్నాడు. దుబాయ్లో ఉంటారు. మంచి ఫ్యామిలీ, బాగా సెటిల్ అయ్యారు. ఆ ఇంట్లో మీ పిన్నిదే మొత్తం పెత్తనం. కాదు కూడదు అనడానికి ఆడపడుచులు కూడా లేరు. ఇంతకన్నా మంచి సంబంధం ఈ ఏజ్లో విహానాకి రావడం తన అదృష్టం. మీరు మీ పనులు సవ్యంగా చేసి నిశ్చితార్థం బాగా జరిగేలా చూడండి. తనకి ఇష్టం లేని పెళ్లి చేస్తే ఎందుకు సంతోషంగా ఉంటుంది అని విసుగ్గా అడుగుతాడు కళ్యాణ్. ఈ పెళ్లి మీ పిన్నికి ఇష్టమే అని ఇప్పుడే చెప్పింది, వినిపించలేదా? తను విరాంశ్ సార్ని లవ్ చేస్తుంది డాడీ. ఆయన మీద కోపంతో ఓకే చెప్పింది కానీ ఈ పెళ్లి తనకి ఇష్టం లేదు. మీరు ఈ ప్రయత్నాలు ఆపేయండి. మీ పిన్నిని అదే మాట చెప్పమను. ఆపేస్తాను. లేదంటే ఈ పెళ్లి ఎవ్వరు ఆపలేరు అని చెప్పేసి సంపత్ కూడా వెళ్ళిపోతాడు. కుసుమకి పట్టరాని కోపం వస్తుంది. అర్జెంటుగా ఈ విషయం విరాంశ్కి చెప్పాలి అని అతనికి కాల్ చేస్తుంది. విషయం మొత్తం విన్న విరాంశ్ don't worry, వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేయనివ్వండి. మీ చెల్లి విషయం తేల్చే టైం కూడా వచ్చింది. మీరు మీ పని చేయండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. విరాంశ్ మాటల్లోని స్థిరత్వానికి కుసుమ కూడా ఒకింత ధైర్యంగా ఉంటుంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న బంగారం అన్న నేమ్ చూసి నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు చరణ్. స్వర్ణిత మాటలు వింటున్న చరణ్కి గుండె ఆగినంత పనవుతుంది. ప్లీజ్ చరణ్ తొందరగా రా అని అరుస్తుంది. ఏమైంది బంగారం, ఎందుకు కంగారు పడుతున్నావు, ప్లీజ్ చెప్పరా అని అడుగుతాడు చరణ్. ఎవరో నన్ను చంపడానికి వెంటపడుతున్నారు. నేను నీతో మళ్ళీ మాట్లాడలేకపోవచ్చు. బాబు జాగ్రత్త అని ఏడుస్తుంది. బంగారం అలా మాట్లాడకు, ఎక్కడున్నావో చెప్పవే అని కారు కీస్ తీసుకుని బయటికి పరిగెడతాడు. ఒక పక్కన రౌడీల నుండి తప్పించుకుంటున్న స్వర్ణిత పరిగెత్తలేక ఒకచోట ఆగిపోతుంది. ఎదురుగా ఉన్న రౌడీ స్వర్ణితను చంపడానికి కత్తి ఆమె కడుపులోకి దింపేస్తాడు. అప్పుడే అక్కడికి వచ్చిన చరణ్ అది చూసి బంగారం అని గట్టిగా అరుస్తాడు. స్వర్ణితని ఎందుకు చంపాలని చూస్తున్నారు? గెస్ చేయండి. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.